యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని పిఏసిఎస్ చౌటుప్పల్ కార్యవర్గ సమావేశం ఆదివారం ఆ సంఘ అధ్యక్షులు చింతల దామోదర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సంఘం వ్యాపార లావాదేవీలు, వరి ధాన్యం కొనుగోలు వివరాలు సంఘం కార్యదర్శి చదివి వినిపించడం జరిగింది. అనంతరం సంఘం అధ్యక్షులు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని పిఏసిఎస్ చౌటుప్పల్ కార్యవర్గ సమావేశం ఆదివారం ఆ సంఘం అధ్యక్షులు చింతల దామోదర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సంఘం వ్యాపార లావాదేవీలు, వరిధాన్యం కొనుగోలు వివరాలు సంఘం కార్యదర్శి చదివి వినిపించడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం సభ్యులు ఆమోదించడం జరిగింది. అనంతరం సంఘం గోదాం పైన సంఘం సొంత నిధులు వచ్చే రైతు సమావేశ మందిరం, సంఘం ఆఫీస్ కార్యాలయం నిర్మించాలని కార్యవర్గ సమావేశం సభ్యులు తీర్మానం చేశారు. అనంతరం సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ సంఘం ద్వారా 12 వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి 1,37,023 క్వింటాల వరిధాన్యం 1486 మంది రైతుల నుండి కొనుగోలు చేశామని, అట్టి రైతులకు రూపాయలు ఆన్లైన్ ద్వారా వారి ఖాతాకు జమ చేయడం జరిగిందని తెలియజేశారు. సంఘంలో రైతులకు కావలసిన అన్ని రకాలరసాయన ఎరువులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అనంతరం 2025 సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు చెనగోని అంజయ్య గౌడ్, డైరెక్టర్ దుర్గం కృష్ణ, పద్ధతి వెంకటేశం, దొడ్డి శ్రీశైలం, దుబ్బాక శశీందర్ రెడ్డి, బాధరాజు సాయిలు, పానుబోతు సూర్య, జోడి బాలరాజు, సంఘం కార్యదర్శి వై రమేష్ పాల్గొన్నారు.